ఇక యూరియా కోసానికని చెప్పి రైతులు ఎంతగానో అవస్థలు పడుతున్నారు, తిప్పలు పడుతున్నారు, ఎట్లా బార్లు తీరిండ్రో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముచ్చట్ల వీళ్ళు వాళ్ళని కదా ప్రతి ఒక్కరు మత్తు గరానికి రాబట్టిండ్రు. అలా మరీ ముఖ్యంగా కేటీ రామారావు సార్ అయితేనేమి గట్టిగా కడిగి పారయ్యబట్టిండయ్యా రైతులు ఈ యూరియా ముచ్చట్లలో పడుతున్న గోసన మాటల్లో అల్లా.
ఇక యూరియా కొరత ఎంత ఉన్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా మంది రైతులు పడిగాపులు కాస్తూనే ఉన్నారు. దీని మీద పెద్ద రసాభాస గట్టిగానే నడుతున్నది. ఇక ఈ ముచ్చట్లలో కేటీ రామారావు సార్ కూడా రియాక్ట్ అవ్వకుండా ఏమన్నాడో ఇనుండ్రి.
ఇంకొక అనుమానం కూడా మాకుంది. కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారని అనుమానం కూడా మాకుంది. లేకపోతే ఇంత షార్టేజ్ రాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఎన్నడూ ఒక్కరోజు కూడా రైతుకు అవస్థ ఉండదు ఎరువుల కోసం. కాంగ్రెస్ రాగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా? బఫర్ స్టాకులు పెట్టుకునే విధానం కానీ ఇంకోటి కానీ ఆ నైపుణ్యం కానీ అధికారులకు ఉంది. అధికారులను పనిచేయనిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. కానీ మా అనుమానం అయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ మార్కెటింగ్ ఏదైతే జరుగుతున్నదో, ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముతున్నారో దాని వెనుక కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనేది మా అనుమానం. ఈ విషయంలో కూడా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
ఇంటిరా ఆగనాట చాలా మంది బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారేమో అని చెప్పి మాకు డౌట్ అనుమానం కోరుతున్నది. కేసీఆర్ సార్ ఉన్న టైంలలో ఒక్కనాడు కూడా ఇటువంటి పరిస్థితి రాలేదు. మరి ఇప్పుడే గింత దరిద్రంగా దౌర్భాగ్యంగా యూరియా లేకుండా ఓడు రైతులను గోసబుత్కున్నాడు. ఇది పక్కా ప్లాన్తోనే నడుతున్నదని అన్నాడయ్యా కేటీ రామారావు సారు.